Welcome to T ten. నేను మీ రేవతి. మోడీకి ప్రధాని అయ్యే అర్హత ఉందా? హ్యాట్రిక్ పీఎం కావడానికి దేశ ప్రజలు అంగీకరించారా అంటే లేదనే చర్చ నడుస్తోంది. అబ్కీ బార్ మోడీ సర్కార్ నాలుగు వందల పార్ అంటూ అంత నేనే అన్నట్టుగా ప్రచారం చేసుకున్నారు మోడీ. వందకు పైనే ప్రచార సభలు నిర్వహించారు. మీ అభ్యర్థిని కాదు, నన్ను చూసి ఓటేయండి అని ఓటర్లను కోరారు. అయినా అరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు శాతం మంది ప్రజలు తిరస్కరించారు. వంద కోట్లకు పైగా జనాభా ఉన్న దేశంలో అరవై నాలుగు కోట్లకు పైగా ఓటర్లు ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. బీజేపీకి కేవలం ముప్పై ఆరు పాయింట్ ఐదు ఆరు శాతం మందే ఓటేశారు. మోడీ గ్యారంటీలను తిరస్కరించారు. ప్రధానిగా అక్కర్లేదన్న వారి సంఖ్య అరవై నాలుగు పాయింట్ మూడు నాలుగు మంది ఉన్నారు. రెండు సార్లు అధికారంలో ఉన్న మోడీది మూడోసారి అధికారంలోకి వచ్చి నెహ్రూ పేరిట ఉన్న రికార్డును సమం చేయాలన్నదే లక్ష్యం. స్టాక్ మార్కెట్ ను సైతం మోడీ బృందం రాజకీయాల్లోకి లాగింది. ఇదిలా ఉంటే ఏడు విడతలుగా జరిగిన ఈ ఎన్నికల్లో బీజేపీకి, మోడీ ప్రభుత్వానికి కేంద్ర ఎన్నికల సంఘం చెప్పలేనంత మెహర్బానీ చాటుకుంది. దీనికి తోడు ఎగ్జిట్ పోల్స్ తో దేశ ప్రజల్ని గందరగోళ పరిస్థితుల్లోకి నెట్టేశారు. చివరికి మోడీ బండారం బట్టబయలైంది. బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ దక్కలేదు. దేశ ప్రజలు వద్దన్నారు. ఎట్టకేలకు nda పక్షాల మద్దతుతో గట్టెక్కారు. అయితే అధికారంలోకి రావడానికి మోడీ చేసిన ప్రయత్నాలపైనే పలు ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. bjp parliament కమిటీ సమావేశం పెట్టకుండానే రాష్ట్ర స్థాయిలోనైనా జాతీయ స్థాయిలోనైనా ఏదైనా పార్టీ గెలిచినప్పుడు ఆ పార్టీ అత్యున్నత కమిటీ శాసనసభ పక్ష నేతను ఎంపిక చేయటం ఆనవాయితీ. కానీ మూడోసారి మోడీ గెలిచాక bjp పార్లమెంటరీ కమిటీ సమావేశమే నిర్వహించలేదు. ఈ సమావేశంలో మోడీని ఏకగ్రీవంగా ఎన్నుకోకముందే nda కూటములతో బేరం పెట్టిన హడావుడిగా nda పక్ష నేతగా ఎంపిక చేసేశారు. దీన్ని బట్టి మోడీలో ఉన్న ఆందోళన, సీటు కోసం ఎంతగా తపన పడ్డారో స్పష్టమవుతోందని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. మోడీ పదేండ్ల పాలనలో ఊకదంపుడు ఉపన్యాసాలతో విసిగిన వేసారిన దేశ ప్రజలు ఈసారి కేంద్రంలో మార్పు కనిపిస్తుందని ఆసక్తిగా ఎదురుచూశారు. కానీ అదే మోడీ బృందం మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఇప్పటికిప్పుడు అంత బాగానే ఉన్నట్టు అనిపించినా బీజేపీకి సొంత బలం లేకపోవటం మోడీకి మున్ముందు సవాలుగానే మారనున్నది. చూస్తూనే ఉండండి టీ టెన్.